Welcome to Kanigiri Teachers Academy. మరి ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి మరికొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ని చూద్దాం. మరి ఆ ప్రీవియస్ క్వశ్చన్స్కి వెళ్ళే ముందు మరి రాష్ట్రంలో DSC కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి. మీరు ఎవరైతే DSC కి ప్రిపేర్ అవుతున్నారో మీ యొక్క డిస్ DSC ప్రిపరేషన్కు ఉపయోగపడే విధంగా కనిగిరి TEACHERS ACADEMY వారు ఆన్లైన్ యాప్ను ఒకదాన్ని డిజైన్ చేయడం జరిగింది. మరి TEACHERS ACADEMY కనిగిరి అనేటువంటి యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు అవసరమైనటువంటి సర్వీసెస్ను ఉపయోగించుకోవచ్చు. మరి SGT అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి full course online video classes అనేటువంటివి కేవలం ఐదు వందల రూపాయలకి అందుబాటులో ఉన్నాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆల్ స్కూల్ అసిస్టెంట్స్కి సంబంధించి school assistant mathematics, school assistant biology, school assistant వచ్చేసి సోషల్ స్టడీస్, ఈ ముగ్గురికి సంబంధించి జనరల్ ఇరవై మార్కులకి ఏదైతే ఉంటుందో సైకాలజీ, పిఐఈ, తర్వాత జీకే, ఇవి వీడియోసు ప్లస్ అలాగే ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండేటువంటి కంటెంట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీసు, అలాగే మెథడాలజీ టెస్ట్ సిరీసు, అలాగే ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి ఏదైతే మీ మెథడాలజీ మరియు కంటెంట్ ఉంటాయో వాటికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ అన్నీ కూడా మీకు కేవలం ఐదు వందల రూపాయలకే మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ కోర్స్ అనేటువంటిది మీ ప్రిపరేషన్కి చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా TEACHERS ACADEMY కనిగిరి యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్సుని పర్చేజ్ చేయవలసిందిగా TEACHERS ACADEMY తరఫున కోరుతున్నాం. సరే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రశ్నలు కొన్ని మనము చూద్దాం. ఆల్రెడీ మనం గత వారం పది రోజుల నుంచి కూడా మనం ప్రతిరోజు కూడా ఎక్కువ మంది విద్యార్థులకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ చూస్తూ ఉన్నాం. మరి కొన్ని వీడియోస్లో మనం చూస్తే ఎక్స్ప్లెనేషన్కు స్కోప్ ఉంటుంది, కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే డైరెక్ట్గానే దానికి ఎక్స్ప్లెనేషన్ స్కోప్ ఉండదు, అలాంటి క్వశ్చన్స్ కూడా కొన్ని ఉంటాయి. సరే, ఈ మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, the laws of exponents are generalized with examples in this method. ఈ బోధనా పద్ధతిలో ఉదాహరణలతో ఘాతాంక న్యాయాలు సాధారణీకరణం చేయబడతాయి. ఉదాహరణల నుంచి ఉదాహరణల నుంచి సాధారణీకరణాలను రాబట్టేటువంటిదే రాబట్టేటువంటి దాన్ని ఏమంటామంటే ఇండక్టివ్ మెథడ్ అంటారు, అగమన పద్ధతి అంటారు. ఉదాహరణలతో చూడండి, నాలుగు రెండు చేత భాగించబడింది, ఎనిమిది రెండు చేత భాగించబడింది, పది రెండు చేత భాగించబడింది. కాబట్టి రెండు చేత నిశ్శేషంగా భాగించబడేటువంటి సంఖ్యలనే మనం సరి సంఖ్యలు అని చెప్పేసి జనరలైజ్డ్ చేస్తాం. అలా ఉదాహరణల ద్వారా సాధారణీకరణాలు రాబట్టడాన్ని ఏమంటారంటే ఆగమన పద్ధతి అంటారమ్మ.
ఉదాహరణ ద్వారా సాధారణీకరణలను రాబట్టడం అన్నా లేదా సూత్రాలను రాబట్టడాన్ని, ఉదాహరణ నుండి సాధారణీకరణలను రాబట్టడాన్ని లేదా సూత్రాలను రాబట్టడాన్ని ఏమంటారంటే ఆగమన పద్ధతి అని చెప్పేసి అంటారు. మరి అలాగే మనం సైన్స్కి కానీ లేదా సాంఘిక శాస్త్రానికి కూడా వీటిని మనం అన్వయించుకోవచ్చు. ఇప్పుడు సైన్స్కి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇనుమును వేడి చేస్తే వ్యాకోచించినది, అల్యూమినియంని వేడి చేస్తే వ్యాకోచించినది, అలాగే రాగిని వేడి చేస్తే వ్యాకోచించినది, లోహాలను వేడి చేస్తే వ్యాకోచించినాయి, వ్యాకోచిస్తాయి, లోహాలను వేడి చేస్తే వ్యాకోచిస్తాయి అనేటువంటి విషయాన్ని మనం సాధారణీకరించడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒకే తరగతిలో మూడు నాలుగు నెలల కాల వ్యవధితో జ్యామితిలో కొన్ని భాగాలు కరికులంలో ప్రవేశపెట్టబడిన ఈ కరికులం నిర్వహణ పద్ధతి ఏమిటన్నాడు. Some parts of curriculum topics related to geometry are introduced in the same class with a gap of three or four months. The method of curriculum organization here is. మనము కరికులం నిర్వహణ పద్ధతుల్లో ప్రధానంగా మూడు పద్ధతులను చూస్తుంటారు ఎక్కువగా. శీర్షిక పద్ధతి, ఏకకేంద్ర పద్ధతి, సర్పిల పద్ధతి. Topical method, concentric method, spiral method. ఇక్కడ శీర్షిక పద్ధతిలో ఏంటంటే ఒక విషయాన్ని, ఏదైనా ఒక విషయాన్ని సమగ్రంగా ఒక తరగతిలో మాత్రమే ప్రవేశపెట్టుట. ఏదైనా ఒక విషయాన్ని సమగ్రంగా మొత్తం ఒక తరగతిలోనే మొత్తం విషయాన్ని ప్రవేశపెడితే దాన్ని టాపిక్ మెథడ్ అంటారు, శీర్షిక పద్ధతి అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ జ్యామితి అనేటువంటి దాన్ని కేవలము తొమ్మిదో తరగతిలో మాత్రమే ప్రవేశపెట్టి మరి ఏ తరగతిలో లేకపోతే దాన్ని శీర్షిక పద్ధతి అని చెప్పేసి అంటారు. ఒక విషయాన్ని సమగ్రంగా ఒక తరగతిలో మాత్రమే ప్రవేశపెడితే దాన్ని శీర్షిక పద్ధతి అంటారు. కేవలం ఆరో తరగతి లేదా కేవలం ఎనిమిదో తరగతి, ఇక మిగతా ఏ తరగతిలో కూడా ప్రవేశపెట్టకపోతే దాన్ని శీర్షిక పద్ధతి అని చెప్పేసి అంటారు. ఏకకేంద్ర పద్ధతి అంటే అర్థం ఏంటంటే ఒక విషయాన్ని ఒక విషయాన్ని కొన్ని అర్థవంతమైన అర్థవంతమైన భాగాలుగా భాగాలుగా విడగొట్టి ఒక్కొక్క అంశాన్ని ఒక్కో అంశాన్ని ఒక్కొక్క తరగతిలో ఒక్కొక్క తరగతిలో ప్రవేశపెట్టుట. ఒక్కొక్క తరగతిలో ప్రవేశపెడితే దాన్ని కాన్సెంట్రిక్ మెథడ్ అంటారు. అంటే ఏకకేంద్ర పద్ధతి అని చెప్పేసి పెడతారు. ఒక విషయాన్ని కొన్ని అర్థవంతమైన భాగాలుగా విడగొట్టి ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క తరగతిలో ప్రవేశపెడితే దాన్ని ఏకకేంద్ర పద్ధతి అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, స్టాట్ తీసుకోండి. గణితంలో స్టాట్ తీసుకుంటే ఈ గణితంలో ఉండేటువంటి స్టాట్ని ఆరో తరగతి నుంచి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఇలా ఆరో తరగతిలో స్టాట్ ఉంది, ఏడో తరగతిలో స్టాట్ ఉంది, ఎనిమిదో తరగతిలో స్టాట్ ఉంది, తొమ్మిదిలో ఉంది, పదో తరగతిలో కూడా ఉంది. ఇలా అన్ని విద్యా సంవత్సరాల్లో ఉంది. అంటే ఒక్కొక్క <coughs> విద్యా సంవత్సరానికి గ్యాప్ ఎంత? ఒక సంవత్సరం, ఒక సంవత్సరం గ్యాప్ ఉంది. కాబట్టి ఏకకేంద్ర పద్ధతిలో తరగతికి తరగతికి ఒక సంవత్సరం గ్యాప్ ఉంటుంది. కాబట్టి ఏకకా ఏకకేంద్ర పద్ధతిలో మరి ఆ యొక్క విషయాన్ని సంవత్సరానికి ఒకసారి ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంది, ఒకే తరగతిలో మూడు నెలల నెలల కాల వ్యవధిలో మూడు నాలుగు నెలల కాల వ్యవధితో జ్యామితిలో కొన్ని భాగాలను ప్రవేశపెట్టడం అంటే అదేమవుతుందంటే సర్పిల పద్ధతి అవుతుందాం. అంటే ఒకే విషయము ఒకే తరగతిలో తిరిగి మరలా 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 పునరావృతం అయినట్లయితే దాన్ని సర్పిల పద్ధతి అని చెప్పేసి అంటారు. దాన్ని సర్పిల పద్ధతి అని చెప్పేసి అంటారు. అంటే ఒకే అంశము ఒకే విద్యా ఒకే తరగతిలో లేదా ఒకే విద్యా సంవత్సరంలో తిరిగి మరలా మరలా పునరావృతం అయితే దాన్ని సర్పిల పద్ధతి అని చెప్పేసి అంటారు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, శీర్షి ఇది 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 శీర్షికా పద్ధతి అనుకున్నట్లయితే, ఇది ఏకకేంద్ర పద్ధతి అనుకున్నట్లయితే ఇలా శీర్షికా పద్ధతిలో ఒక అంశం ఒకే విద్యా సంవత్సరంలో సారీ ఒకసారే ఉంటుంది శీర్షికా పద్ధతిలో. ఇక ఏ ఆరో తరగతిలో వచ్చిందంటే ఇంకెక్కడ రాదు. లేదా ఎనిమిదో తరగతిలో అంటే ఒక అంశాన్ని ఇప్పుడు జ్యామితినే తీసుకుంటే ఈ జ్యామితినే కేవలం ఎనిమిదో తరగతిలో మాత్రమే జ్యామితిని ప్రవేశపెట్టి మరి ఏ తరగతిలో ప్రవేశపెట్టలేదనుకోండి, అది శీర్షికా పద్ధతి అవుతుంది. అంటే పాఠశాల విద్యా సంవత్సరం మొత్తం ఒకసారే ప్రవేశపె అంటే విషయాన్ని మొత్తంగా సమగ్రంగా ఒకేసారి ప్రవేశపెడితే అది శీర్షికా పద్ధతి అవుతుంది. ఇదే జామెట్రీ అనేటువంటి విషయాన్ని ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి ఇలా ప్రతి తరగతిలో ప్రవేశపెట్టుకుంటా పోతే ఇది ఏకకేంద్ర పద్ధతి అంటారు. కానీ ఇక్కడ ఏమన్నారు, ఒకే తరగతిలో మూడు నాలుగు నెలల వ్యవధులు అంటే ఇలా ఒకే తరగతిలో రిపీట్ అవుతుంది, మరలా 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 రిపీట్ అవుతుంది. అంటే ఒక అంటే జ్యామితి మీద ఒక నాలుగు యూనిట్లు కానీ ఇచ్చినట్లయితే ఒక తరగతిలో దాన్ని సర్పిల పద్ధతి అని చెప్పేసి అంటారు. అంటే మొదటి ఇక్కడ మూడు వృత్తాలు ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ జూన్లో స్టార్ట్ అయింది అనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండవ లెసను జ్యామితి మీద ఉంది, ఆరవ లెసన్ కూడా జ్యామితి మీద ఉంది, ఎనిమిదవ లెసన్ కూడా జ్యామితి మీద ఉంది. ఇలా ఒకే తరగతిలో మూడు నాలుగు కాల మూడు నాలుగు నెలల కాల వ్యవధితో కానీ జ్యామితిలోని కొన్ని భాగాలు కరికులంలో ప్రవేశపెడితే ఆ కరికులం నిర్వహణ పద్ధతి ఏంటంటే సర్పిల పద్ధతి, స్పైరల్ మెథడ్. కాబట్టి గణిత విద్యా ప్రణాళికకు అత్యంత అనువైన పద్ధతి ఏంటంటే సర్పిల పద్ధతి. గణిత విద్యా ప్రణాళికకు అత్యంత అనువైనటువంటి పద్ధతి ఏంటంటే సర్పిల పద్ధతి. ముఖ్యంగా సాంఘిక శాస్త్రానికి, జనరల్ సైన్స్, సామాన్య శాస్త్రానికి ఎక్కువగా ఏకకేంద్ర పద్ధతిని ఉపయోగిస్తుంటారు. లాంగ్వేజెస్కి అయితే ఎక్కువగా టాపిక్ మెథడ్, శీర్షికా పద్ధతిని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి గణిత విద్యా ప్రణాళిక ఏర్పాటుకు అత్యంత అనువైన పద్ధతి ఏంటంటే సర్పిల పద్ధతి. అది నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ the enable the people to become proficient in the four fundamentals operations. అంటే ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్, చతుర్విధ ప్రక్రియలు, plus minus multiplication divided by లో నైపుణ్యాలు సాధింపచేయుట దీనికి సంబంధించినటువంటి ఉద్దేశం. మరి పిల్లలకి చిన్నతనంలోనే మనం చూస్తుంటాం ఎక్కువగా వాళ్ళకి కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగారాలు ఒకరోజు నేర్పడం అనేది కాదు. అనేక రోజులు వాళ్ళకి అదే ఒకే మోడల్ని మరలా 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 రిపీటెడ్గా వేస్తూ ఉంటారు. ఆ విద్యార్థులకు చతుర్విధ ప్రక్రియల మీద అవగాహన కలగాలంటే, దాని మీద వాళ్ళ గ్రిప్ సాధించాలంటే ఎక్కువగా వాళ్ళ చేత చేయించాలి. కాబట్టి దీనికి సంబంధించిన ఉద్దేశం ఏంటంటే ఆచరణాత్మకత. అందుకని జీవితంలో విద్యార్థులు చూస్తే అన్ని సమస్యలు, గణిత సమస్యలు మర్చిపోతారేమో కానీ ఆ చతుర్విధ ప్రక్రియలు మర్చిపోరు. నిజ జీవితంలో కూడా వాళ్ళు రకరకాలుగా వాటిని చేయడం అనేటువంటిది జరుగుతుంది. కూడికలు, తీసివేతలు, భాగారాలు, గుణకారాలు ఇవి ప్రాక్టీస్ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఆచరణాత్మకత, దీనికి సంబంధించిన ఉద్దేశం ఏంటంటే ఆచరణాత్మకత, సామాజిక కాదు, క్రమశిక్షణ కాదు, సాంస్కృతిక ఆచరణాత్మకత, ప్రాక్టికల్. అవి ప్రాక్టికల్గా చేస్తేనే, అంటే సాధన చేస్తేనే ఆ చతుర్విధ ప్రక్రియలకు సంబంధించిన అవగాహన కలుగుతుందే కానీ లేకపోతే సాధ్యము కాదు. కాబట్టి దీనికి ఆన్సర్ ఆచరణాత్మకత. నెక్స్ట్ వన్ చూడండి, ఈ క్రింది వాటిలో మందబుద్ధి గల విద్యార్థులకు సూచించగలిగే వ్యూహం. ఇంతకుముందు సేమ్ ఇంతకుముందు మీకు నేను చెప్పినటువంటి వీడియోలో మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులకు సూచించబడని అంశము అన్నాడు. సూచించబడని అంశము అంటే అర్థం ఏంటి? అది స్లో లెర్నర్కు ఉపయోగపడేది అని. ఇక్కడ కూడా ప్రశ్న అదే అడిగాడు. కాకపోతే అక్కడ ప్రతిభావంతులకు సూచించబడని అంశం అన్నాడు, ఇక్కడ మందబుద్ధి గల విద్యార్థులకు సూచించగలిగేటువంటి అంశం.
స్లో లెర్నర్స్ స్లో లెర్నర్స్ ఎప్పుడు కూడా స్లో లెర్నర్స్ యొక్క ఐక్యూ బిలో నైంటీ ఉంటుంది, బిలో నైంటీ అనేటువంటిది ఉంటుంది. ఐక్యూ అనేటువంటిది బిలో నైంటీ ఉంటుంది స్లో లెర్నర్స్కి. బిలో ఐక్యూ ప్రజ్ఞాలబ్ధి తొంభై లోపు ఉంటుంది. మరి ఇక్కడ చూడండి, వీళ్ళకి సూచించగలిగే వ్యూహం గణిత సంఘ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఆఫ్ మ్యాథ్స్ క్లబ్. అంటే మ్యాథ్స్ క్లబ్ను నిర్వహించాలంటే దానికి తగిన సమర్థత అనేటువంటిది ఉండాలి. కాబట్టి గణిత సంఘ బాధ్యతలు మందబుద్ధి గల విద్యార్థులకు అప్పజెప్పలేము. సొంతంగా అభ్యసనం చేసే అవకాశం, ఆపర్చునిటీ ఫర్ ఇండిపెండెంట్ లెర్నింగ్. సొంతంగా అభ్యసనం చేయాలంటే తగిన తెలివితేటలు ఉండాలి. అలాగే పుష్టికరమైన సిలబస్, ఎన్రిచ్డ్, ఇంతకుముందే చెప్పాం సమృద్ధిమత్వము అంటే పుష్టికరమైన సిలబస్ అంటే అదనపు అంశాలు అని, అదనపు అంశాలని. ఇవి మూడు ఎవరికి సంబంధించినవి? ప్రతిభావంతులకు సంబంధించినవి. గణిత సంఘ బాధ్యతలు ప్రతిభావంతులు నిర్వహించగలుగుతారు. ప్రతిభావంతులైన విద్యార్థులు సొంతంగా అభ్యసనం చేస్తారు. ప్రతిభావంతులైన విద్యార్థులకు అదనపు అంశాలు అవసరమవుతాయి. ఇక మిగిలిందేంటి? అభ్యసనంలో బహుళ జ్ఞానేంద్రియాలు వినియోగించే బోధన. మరి ఇక్కడ బహుళ జ్ఞానేంద్రియాలు వినియోగించే బోధన వినియోగించే బోధన అంటే ఏంటి? ప్రాజెక్ట్ పద్ధతి. పంచ జ్ఞానేంద్రియాలకు అవకాశం కల్పిస్తుంది. అంటే ఉపన్యాస విధానంలో ప్రతిభావంతులైన అర్థం చేసుకోగలుగుతారు, కానీ మందాభ్యాసకులు ఉపన్యాస పద్ధతుల వల్ల అర్థం చేసుకోలేరు. బహుళ జ్ఞానేంద్రియాలు అంటే ఎక్కువ జ్ఞానేంద్రియాలు వినియోగించుకునేటువంటి అవకాశాన్ని కల్పించేదే ప్రాజెక్ట్ మెథడ్. ప్రాజెక్ట్ మెథడ్ అనేది పంచజ్ఞానేంద్రియాలకు అవకాశము కల్పిస్తుంది. కాబట్టి మందాభ్యాసకులు కేవలం మనం ఉపన్యాస పద్ధతిలో చెప్పేదే వాళ్ళు అర్థం చేసుకోలేరు. వాళ్ళు వాళ్ళు ఎక్కువ జ్ఞానేంద్రియాలు వినియోగించుకునేటువంటి అవకాశం కలిగించేటువంటి బోధన వాళ్ళకి మనం చెప్పాలి. ఇంకా ప్రాజెక్టు పద్ధతి అంటే దీన్ని ఇంకా మనం కృత్య బోధన అనవచ్చు, కృత్యాధార పద్ధతి, యాక్టివ్ మెథడ్, కృత్యాధార పద్ధతి. అందులో భాగమైనటువంటి ప్రాజెక్టు బోధనను ఉపయోగించవచ్చు. కాబట్టి instruction is in the form of learning by using multiple senses. బహుళ జ్ఞానేంద్రియాలు వినియోగించుకునే బోధన ఈ యొక్క మందబుద్ధి గల విద్యార్థులకు అవసరము అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, one of the topic does not belong to applied mathematics. ఇక్కడ ఈ క్రింది వాటిలో ఒకటి అనుప్రయుక్త గణిత శాస్త్రమునకు చెందని ఒక అంశము అన్నాడు. అంటే మ్యాథమెటిక్స్ మనము రెండు రకాలుగా చెప్పుకున్నట్లయితే జనరల్ మ్యాథ్స్, జనరల్ మ్యాథ్స్ అలాగే applied maths. General maths, applied maths అనుకున్నట్లయితే జనరల్గా మనకి ఇక్కడ జనరల్ మ్యాథ్స్ అనేది మనం పాఠశాలలో బోధించేటువంటి సంఖ్యాశాస్త్రం, సంఖ్యాశాస్త్రం అంటే నెంబర్ సిస్టమ్, అలాగే అర్థమెటిక్ అంక గణితం లేదా దీన్నే వ్యాపార గణితం, అంకగణితం లేదా వ్యాపార గణితం, అలాగే ఆల్జిబ్రా బీజ గణితం, బీజ గణితం, అలాగే జామెట్రీ సారీ మెంజురేషన్ క్షేత్ర గణితం. వీటిని జనరల్ మ్యాథమెటిక్స్ అంటారు. సంఖ్యాశాస్త్రం కానీ సంఖ్యాశాస్త్రం కానీ అం అంటే సంఖ్యావాదం అంటే సంఖ్యాశాస్త్రం, అర్థమెటిక్ కానీ, అంకగణితం కానీ, లేదా వ్యాపార గణితం కానీ, బీజగణితం కానీ, క్షేత్ర గణితం కానీ, వీటిని జనరల్ మ్యాథమెటిక్స్ అని చెప్పేసి అంటారు. కానీ అప్లైడ్ మ్యాథమెటిక్స్ అని వేటిని పిలుస్తారంటే జనరల్గా స్టాట్ స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ని అప్లైడ్ మ్యాథమెటిక్స్ అని చెప్పేసి పిలుస్తారు. అలాగే ప్రాబిలిటీ సంభావ్యతను కూడా అప్లైడ్ మ్యాథమెటిక్స్ అని చెప్పేసి పిలుస్తారు. అలాగే లీనియర్ ప్రోగ్రామింగ్, లీనియర్ ప్రోగ్రామింగ్ అనేటువంటి దాన్ని కూడా అప్లైడ్ మ్యాథమెటిక్స్గా పిలుస్తారు. అలాగే టోపాలజీ, టోపాలజీ లేదా టోపోగ్రఫీ, టోపోగ్రఫీ టోపాలజీ కంటే కూడా టోపోగ్రఫీ, టోపోగ్రఫీ టోపోగ్రఫీ అంటే అర్థం ఏంటంటే నేల యొక్క ఉపరితలాలకు సంబంధించినటువంటి వాటి యొక్క షేప్, వాటి షేప్కు సంబంధించినటువంటి కొలతలను కొలిచేటువంటి శాస్త్రాన్ని టోపోగ్రఫీ అంటారు. అంటే ల్యాండ్ యొక్క ఎత్తు పల్లాలుగా ఉండేటువంటి వాటి యొక్క ఉపరితలాల వైశాల్యాన్ని కొలిసేటువంటి దాన్ని టోపోగ్రఫీ అని చెప్పేసి పిలుస్తారు. ఇవి ఇవి జనరల్ మ్యాథమెటిక్స్, అప్లైడ్ మ్యాథమెటిక్స్లోని విభాగాలు. జనరల్ మ్యాథమెటిక్స్లోనే సం అర్థమెటిక్, అలాగే sorry number system, arithmetic or business mathematics, algebra, అలాగే మెంజురేషన్, ఇవన్నీ కూడా జనరల్ మ్యాథమెటిక్స్గా చెప్తారు. అప్లైడ్ మ్యాథమెటిక్స్లో statistics, probability, linear programming, topography. Topography అంటే నేలకు సంబంధించినటువంటి ఉపరితల వైశాల్యాలను లేదా వాటి యొక్క కొలతలను కొలిసేటువంటి శాస్త్రాన్ని టోపోగ్రఫీ అని చెప్పేసి అంటారు. ఇది అప్లైడ్ మ్యాథమెటిక్స్. ఇక్కడ అడిగిందంటే ఏంటంటే అప్లైడ్ మ్యాథమెటిక్స్కి చెందని ఒక అంశం అన్నాడు. రేఖీయ కార్యక్రమ విధానం అనేది అప్లైడ్ మ్యాథమెటిక్స్, లీనియర్ ప్రోగ్రామింగ్. స్టాటిస్టిక్స్ అనేది కూడా అప్లైడ్ మ్యాథమెటిక్సే, ప్రాబిలిటీ కూడా అప్లైడ్ మ్యాథమెటిక్సే. ఇక నెంబర్ థియరీ, సంఖ్యావాదం అనేటువంటిది, నెంబర్ థియరీ అనేటువంటిది ప్యూర్ మ్యాథమెటిక్స్గా చెప్తారు. ఇక్కడ సంఖ్యాశాస్త్రం అని రాసాం, దీన్నే నెంబర్ థియరీ సంఖ్యావాదంగా చెప్తాం. ఈ సంఖ్యావాదం అనేటువంటిది ఈ యొక్క జనరల్ మ్యాథమెటిక్స్ సంబంధించింది కానీ అప్లైడ్ మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి అంశం కాదు. జనరల్గా ఇది మెథడాలజీ కాదు, మ్యాథ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకి దీని మీద కొంత అవగాహన ఉంటుంది. జనరల్ మ్యాథమెటిక్స్ ఏంటి, అప్లైడ్ మ్యాథమెటిక్స్ ఏమిటి అనేటువంటి జస్ట్ వాటిని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అలా ఈసారి ఏదైనా అడిగితే జనరల్ మ్యాథ్స్కి సంబంధించిన విభాగం ఏది లేదా అప్లైడ్ మ్యాథ్స్కి సంబంధించిన విభాగం ఏది అలా అడగొచ్చు. ఇక్కడ సంఖ్యావాదం అనేటువంటిది జనరల్ మ్యాథమెటిక్స్, రేఖీయ కార్యక్రమ విధానం, సాంఖ్యిక శాస్త్రం, సంభావ్యత అనేటువంటిది అప్లైడ్ మ్యాథమెటిక్స్గా చెప్తాం. నెక్స్ట్ చూడండి, సమస్యా సాధనలో నాలుగు ప్రాథమిక నియమాలను ప్రవేశపెట్టిన వారు, డైరెక్ట్ స్టేట్మెంట్ ఇది, పోల్వా సారీ పోల్యా పోల్యా అనేటువంటి వ్యక్తి సమస్యా సాధనలో నాలుగు ప్రాథమిక నియమాలను ప్రవేశపెట్టాడు, పోల్యా అని గుర్తుపెట్టుకోండి అంతే ఇక్కడ. నెక్స్ట్ వన్ చూడండి, ఆలోచనలు సోపానాలను వరుస క్రమంలో ప్రవేశపెట్టుటకై ఉపయోగపడే గణిత వ్యూహము. The mathematical technique that is useful in orderly presentation of ideas and steps. చూడండి, ఆలోచనలను సోపానాలను వరుస వరుస క్రమంలో ప్రవేశపెట్టుటకై ఉపయోగపడే గణిత వ్యూహం, మ్యాథమెటిక్స్ స్ట్రాటజీ ఏంటన్నాడు. ఓరల్ వర్క్, వ్రాత పని, drill work, supervision study supervision study. మరి ఇక్కడ కానీ మనము గమనించినట్లయితే మౌఖిక పనిలో ఓరల్ వర్క్లో మనము మన యొక్క ఆలోచనలను చెప్పగలుగుతాం, కానీ స్టెప్స్ని ఒక వరుస క్రమంలో మన ఓరల్ వర్క్లో దీన్ని మనము చేయలేం, కాబట్టి ఇది కాదు. మరి వ్రాత పనిలోనే కదా మనం step one by one by one by one by one by రాసేటువంటిది మనం వ్రాతలోనే రాస్తాం కాబట్టి ఇక్కడ ఇది వ్రాత పని అవుతుంది. స్టెప్స్ అంటేనే వ్రాత పని. ఇక డ్రిల్లింగ్ డ్రిల్ వర్క్ అనేది అసలు దానికి సంబంధించి కాదు. సూపర్విజన్ స్టడీ అంటే కొంతమంది విద్యార్థులు చదువుతూ ఉంటే కొంతమంది విద్యార్థులు చదువుతూ ఉంటే ఆ విద్యార్థులకు అనుగుణంగా, అంటే ఆ విద్యార్థులకు ఏవైనా సందేహాలు వచ్చినట్లయితే ఆ సందేహాలకు అనుగుణంగా వాళ్ళకి అక్కడ సమస్యలు ఏవైనా ఉంటే వాటిని పరిష్కరించడం అనేటువంటి జరుగుతుంది. అంటే ప్రైవేట్ స్కూల్స్లో మనం గమనిస్తే స్టడీ అవర్స్ అంటుంటారు, సూపర్విజన్ స్టడీ, పర్యవేక్షిత అధ్యయనం. అంటే పిల్లలు సొంతంగా చదువుకునేటప్పుడు వాళ్ళకి ఏవైనా సందేహాలు వస్తే ఆ సందేహాలు నివృత్తి చేసేటువంటి పని పర్యవేక్షిత అధ్యయనం అని చెప్పేసి అంటారు. డ్రిల్ వర్క్ అంటే ఆవర్తనం, అంటే ప్రాక్టీస్ చేయడం, అంటే ఇది హోంవర్క్ లాంటిది. ఇక్కడ కూడా సోపానాలు ఉండవు కాబట్టి ఆలోచనలు సోపానాలు అంటే అది రిటర్న్ వర్క్కి సంబంధించిన అంశంగా మనము చెప్పుకోవచ్చు. వ్రాత పని, వ్రాత పని. నెక్స్ట్ వన్ చూడండి, అన్వేషణ పద్ధతిని ప్రవేశపెట్టినటువంటి వారు. ఇవి బోధనా పద్ధతులకు సంబంధించి మరి అన్వేషణ పద్ధతిని మనకు తెలుసు ఎవరు అనేటువంటిది. మరి ఇంగ్లాండ్ శాస్త్రవేత్త అయినటువంటి హార్మస్ట్రాంగ్ ఈ యొక్క హ్యూరిస్టిక్ అనేటువంటి మెథడ్ని ప్రవేశపెట్టడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ డైరెక్ట్ స్టేట్మెంటే, ఆర్మ్స్ట్రాంగ్ అన్వేషణ పద్ధతిని ప్రవేశపెట్టినాడు, ఆర్మ్స్ట్రాంగ్ అన్వేషణ పద్ధతిని ప్రవేశపెట్టాడు. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, ఇది కూడా డైరెక్ట్ స్టేట్మెంటే. శ్రీ శ్రీనివాస రామానుజన్ గణిత శాస్త్రమునకు అందించిన అమోఘమైన సేవలకు జ్ఞాపకార్థంగా భారత ప్రభుత్వముచే గణిత సంవత్సరంగా ప్రకటించబడినటువంటి సంవత్సరం రెండు వేల పన్నెండు. మీకు మ్యాథ్స్ మెథడాలజీలో శ్రీనివాస రామానుజన్ యొక్క జీవిత చరిత్ర ఇచ్చిన దగ్గర ఇచ్చున్నారు. ఇది రెండు వేల పన్నెండు. శ్రీనివాస రామానుజన్ గణిత శాస్త్రమునకు అందించిన అమోఘమైన సేవల జ్ఞాపకార్థంగా భారత ప్రభుత్వంతే ప్రభుత్వంచే గణిత సంవత్సరంగా ప్రకటించబడినటువంటి సంవత్సరం ఏంటంటే రెండు వేల పన్నెండు. ఇవి మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్.